అందరికీ నమస్కారం. ఇది ఇథనాల్ పరిశ్రమతో మొట్టమొదటిసారి నాకు పరిచయము వీళ్ళ ద్వారానే, చిత్తనూరు ప్రజల ద్వారానే జరిగింది. మొట్టమొదటిసారి పేపర్లో వార్తలు చూసినప్పుడు నాకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇథనాల్ ఫార్మా రంగ పరిశ్రమలతో కంపేర్ చేస్తే, ఇతర రసాయన పరిశ్రమలతో కంపేర్ చేస్తే, అప్పటికి ఇథనాల్ మీద తెలిసినటువంటి సమాచారంలో ఇవి అంత అంత ప్రమాదకరమైనవా అనే సందేహం కలుగుతుంది అప్పుడు. తర్వాత తర్వాత మనకు కొత్త సమాచారం వచ్చింది, అది వేరే విషయం. కానీ అప్పుడే అంత తెలియని సమయంలోనే వీళ్ళంతా ఆర్గనైజ్ అయ్యి దాన్ని ప్రశ్నిస్తూ వస్తున్నారంటేనే ఆశ్చర్యం కలిగింది. అప్పుడు నేను చదవటం మొదలుపెట్టాను, అసలు ఏమైంది, ఏం జరుగుతుందని. మొట్టమొదట్లో మాకు వచ్చిన అనుమానం దాని గురించి ఏంటంటే, అసలు ఇది దీనికి అసలు ఫీజిబిలిటీ ఉందా ఈ పరిశ్రమకు? అందులో ఆహార పంటల నుంచి పెడతామంటున్నారు. ఇంతకుముందు ప్రొఫెసర్ గారు చెప్పారు, వడ్లు మనకు బాగా పండుతున్నాయి, తెలుగు రాష్ట్రాల్లో బాగా పంట పెరిగింది వడ్ల పంట. కానీ అది ఎవరు రైతు దగ్గర నుంచి ఒక కిలో కూడా కొంటలేదు వీళ్ళు. ప్రభుత్వము సబ్సిడీ ధరకి ఇచ్చినటువంటి బియ్యంతో మాత్రమే ఆ పరిశ్రమ నడుస్తుంది. రైతు దగ్గర నుంచి కొంటే ఆ పరిశ్రమ మరుసటి రోజే మూతపడుతుంది. మీకు ఎఫ్సిఐ వాళ్ళు వాళ్ళకి గిట్టుబాటు ధర బియ్యం తయారు చేసిన దానికి ఎఫ్సిఐకి కిలో 40 రూపాయలు ఉంది. ఎఫ్సిఐ మామూలుగా కొనుగోలు చేసి బియ్యంగా మార్చి వాళ్ళు నిల్వ చేసేటప్పటికి వాళ్ళ గిట్టుబాటు అవుతున్న ధర కిలో 40 రూపాయలు 24, 25లో. మరి 40 రూపాయలు కిలో కొంటే ఆ ధరకే కొన్నా కూడా వానికి 90 రూపాయలు కేవలం బియ్యం ధరే అవుతుంది వాళ్ళకి ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తి చేయడానికి. ఆ లీటర్ ఇథనాల్ని ప్రభుత్వం ఆయిల్ కంపెనీలు కొనే ధర 62 రూపాయలు. బియ్యం నుంచి ఉత్పత్తి అయిన ఇథనాల్ కొనే ధర 62 రూపాయలు మాత్రమే. మరి అలాంటి పరిశ్రమని ఎందుకు ప్రభుత్వం ఇంతగా ప్రోత్సహిస్తోంది? ఏం అవసరం వచ్చింది? అంత సబ్సిడీ ఇచ్చి ఎందుకు చేస్తున్నారు? ప్రధానమైన లోపం ఏంటంటే, నీతి ఆయోగ్లో ఉన్న సోకాళ్ళు నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో కొత్త కొత్తగా చేశామని చూపించడం కోసం దాన్ని ప్రమోట్ చేస్తూ వచ్చారు. తర్వాత వాళ్ళకి అర్థమైంది దీనిలో లోపాలు ఉన్నాయని. కానీ దాన్ని కప్పిపెట్టడం కోసం దాన్ని ఇంకా ప్రమోట్ చేస్తానే ఉన్నారు. దానికి రకరకాల రంగులు అద్దారు. మా భూతాపం పెరుగుతోంది కనుక కర్బన ఉద్గారాలు తగ్గించడానికి ఇది అవసరము అని ఒక తెచ్చారు. తర్వాత రైతులకి చాలా ప్రముఖ వేల వేల కోట్ల లాభం వచ్చింది, అదనపు ఆదాయం వచ్చిందని ప్రమోట్ చేస్తూ వచ్చారు. కానీ అందులో దేనిలోనూ నిజం లేదు. కర్బన ఉద్గారాలు తగ్గలేదు, ఇక్కడ ఇది కాలేదు. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ అసలు భారతదేశానికి పెట్రోల్ వనరులే లేవు. ఇప్పటికే 86% పైగా మనం దిగుమతి చేసుకుని ఆ ఇంధనంతో మనం నడిపిస్తున్నాము.
సో దిగుమతి చేసే ఇంధనంలో కేవలం ఒక 20%, అందులో కూడా మొత్తం ఇంధనంలో కాదు, ఆ మొత్తం క్రూడ్ ఆయిల్లో మనం దీనిగా మార్చేది, గ్యాసోలిన్గా మార్చేది, పెట్రోల్గా మార్చేది ఒక 20% మాత్రమే ఉంటుంది. ఆ 20% దానిలో 20% కలిపి దేశానికి చాలా ఆదాయం కల్పించామంటంలో అర్ధరహితమైంది. అట్లా ఏంటంటే ప్రజలకి వేరే మార్గం లేదు, చెప్పడానికి లేదు. పత్రికలన్నీ ఆ ప్రోగ్రామ్ నెత్తి మీద వేసుకుని వాటిని ఒకటే ప్రమోట్ చేస్తున్నాయి. చాలా తెలుగు పత్రికలు కూడా, దినపత్రికలు కూడా ఇథనాల్ మీద గొప్పగా వ్యాసాలు ప్రచురిస్తున్నాయి. కానీ వాటిని ప్రశ్నించే వ్యాసాలు మాత్రం ఎవడ వేయటం లేదు. ఎట్లాగో ఇది సైన్స్ కాదు కదా, ఇది అశాస్త్రీయమైన విషయాలు కదా అని అడిగితే ఎవరూ పట్టించుకోవట్లేదు. అలాంటి పరిస్థితి ఉంది. తరువాత ఇన్ని 30 పరిశ్రమలకి తెలంగాణలో అనుమతి ఇచ్చారు, ఇంకొక ఆంధ్రప్రదేశ్లో ఇంకొక 30 ఇచ్చారు. దేశం మొత్తంగా 200-300 వరకు ఇచ్చారు, పరిశ్రమలకు ఇచ్చారు. అందులో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి? నిజంగా అవి అంత లాభదాయకమైన పరిశ్రమలు అయితే ఎందుకు పెట్టలేదు? చాలా మంది డబ్బులు ఉన్న వాళ్ళు ఏదో సింగిల్ విండోలో అనుమతి ఇస్తున్నారని చెప్పి అనుమతి తీసేసుకుని పెట్టుకుంటున్నారు. అనుకూలంగా ఉన్నప్పుడు పెట్టుకుందామని చెప్పి, ఎందుకంటే 7-8 ఏళ్ల తర్వాత కూడా ఆ అనుమతి చెల్లుతుంది కనుక నమ్మకంగా పెట్టుకోవచ్చు అని. కానీ మరి ఎందుకు రావట్లేదు అంత లాభదాయకమైతే? ఆ పరిశ్రమలు కూడా ఇక్కడ ఎందుకు వచ్చినాయి? అందులో వెనకబాటుతనం ఉన్నటువంటి నారాయణపేట జిల్లా, గద్వాల జిల్లా ఇటువంటి చోట్ల ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి అంటే అక్కడ నీటి వనరులు ఉన్నాయి. ఆ నీటి వనరుల దోపిడీ కోసం అక్కడికి వచ్చినాయి. వేరే చోట అక్కడ లేవు కనుక అక్కడ పెడుతున్నారు. సో ఉన్న నీళ్లే తక్కువగా ఉన్నాయి, రైతులు వ్యవసాయానికే బాధపడుతున్నారు. అందులోంచి వీళ్ళు వాట. అసలు చిత్తనూరులో కూడా ఉద్యమానికి కారణం అక్కడ నీటి నుంచే మొదలైంది. అక్కడ ప్రధానమైన కారణం నీరు పోతుందనే దాంతోనే రైతులు ముందుకొచ్చారు. తర్వాత వేరే వేరే విషయాలు కూడా బయటకు వచ్చినాయి మనం తీస్తున్నప్పుడు. ఇంకొకటి, ఈ మొత్తం చేసే క్రమంలో మొత్తం ప్రభుత్వ వ్యవస్థలు, ఎక్స్పర్ట్ కమిటీలు కూడా సైన్స్ని దాచిపెట్టినయో లేకపోతే వాళ్ళకి తెలియకపోవటం కూడా సాధ్యమే, ఎందుకంటే అమెరికాలో కూడా మొట్టమొదట బుష్ ప్రభుత్వము ఈ ఇథనాల్ పరిశ్రమని పెట్రోల్ కలపడానికి ప్రోత్సహిస్తున్న కాలంలో ఈపీఏ కూడా ఆ ఇథనాల్తో అంత పెద్ద కాలుష్యం ఏమొస్తుందని చెప్పి వాళ్ళు చాలా తక్కువ కాలుష్యాన్ని అంచనా వేసుకుని వాటికి కూడా అనుమతులు సులభతరం చేశారు. సులభతరం చేసిన తర్వాత యాక్చువల్గా ప్లాంట్ నిర్మాణం అయిన తర్వాత అక్కడ పర్యావరణ వ్యవస్థ, పర్యవేక్షణ వ్యవస్థ కొంచెం బలంగా ఉంటుంది కనుక అక్కడ ప్రజలు కంప్లైంట్ చేసినా వినేటువంటి వ్యవస్థలు ఉన్నాయి కనుక వాళ్ళు అప్పుడు మెజర్ చేయటం మొదలుపెట్టారు. ఎందుకంటే అక్కడ ఒక రూల్ ఉంది, కంపెనీ వాళ్ళు ఎంత వదులుతున్నారో బయటికి దానికి లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళంతట వాళ్ళు డిక్లేర్ చేయాలి, ఓకే ఇంత కాలుష్యం మేము ఈ ఏడాది వదిలాము అని. ఆ లెక్కలు కంపెనీల వాళ్ళకి కూడా ఆశ్చర్యం వేసింది, ఇంత వస్తుందా అని చెప్పి. అప్పటి నుంచి మళ్ళీ వాటి మీద పర్యవేక్షణ, వాటికి కొంత అదనంగా కొన్ని ఎక్విప్మెంట్ పెట్టాల్సిన బాధ్యత వచ్చింది. అందుకేమైందంటే చాలా ఇథనాల్ కంపెనీస్కి $1 మిలియన్ ఖర్చు పెట్టి ఒక్కొక్క కంపెనీకి ఆక్సిడైజర్స్, థర్మల్ ఆక్సిడైజర్స్ అనే ఎక్విప్మెంట్ని పెట్టి ఈ బయటకు వచ్చే కాలుష్యాన్ని అంతటిని అందులో తగలబెట్టేసేవాడు. తగలబెట్టేసిన తర్వాత కూడా బయటకు వచ్చేది కూడా 95-98% వరకు తగలబెట్టినా కూడా ఇంకా పెద్ద మోతాదులో ఒక్కొక్క పరిశ్రమ నుంచి 100 టన్నుల కంటే పైగా కాలుష్యం వస్తుంది. 100 టన్నుల కంటే పైగా ఏడాదికి అంతంత కాలుష్యం వస్తుంటే అప్పటి నుంచినే కొంచెం అక్కడ నియంత్రణ పెరుగుతూ వచ్చింది. మన దగ్గర ప్రభుత్వం అనుమతిస్తూ జీరో కాలుష్యం అని చూపించి అనుమతిస్తున్నారు. జీరో కాలుష్యం ప్రాసెస్ నుంచి ఉత్పత్తి క్రమంలో కాలుష్యం అనేది లేదు అని చెప్పి అనుమతి పత్రం ఇస్తున్నారు. అది ఎంత దుర్మార్గం. ఈ విషయాన్నే మనం ఇక్కడ దిలావర్పూర్లో ఉద్యమం జరుగుతున్నప్పుడు టీపీ జాక్ నుంచి వాళ్ళు ప్రశ్నించారు, వ్యవసాయ కమిషన్, ఇది వ్యవసాయ రైతుల ఇష్యూ కదా, దీని గురించి మీ వ్యవసాయ కమిషన్ ఎందుకు పట్టించుకోవట్లేదంటే వ్యవసాయ కమిషన్ ఒక సమావేశం ఏర్పాటు చేసింది. సమావేశం ఏర్పాటు చేసినప్పుడు నన్ను ప్రజెంట్ చేయమన్నారు. ఇథనాల్ పరిశ్రమతో ఏం సమస్యలు ఉన్నాయని ప్రజెంట్ చేసినప్పుడు అక్కడ యాక్చువల్గా నడుస్తున్న ప్లాంట్స్ వాళ్ళ నుంచి కంపెనీలే మేము ఎంత కాలుష్యం వదులుతున్నామని ఇచ్చిన సమాచారాన్ని గణాంకాలు ఉన్నాయి. కంపెనీలు చెప్పిన సమాచారమే, ఎవరో చెప్పిన సమాచారం కాదు, వాళ్ళు అంగీకరిస్తున్న సమాచారమే. ఆ డేటా అంతా అక్కడ ప్రజెంట్ చేశారు. ఒక కంపెనీ నడుపుతున్న మాజీ ఐఏఎస్ అధికారి కూడా అక్కడికి వచ్చాడు. ఇథనాల్ కంపెనీ నడుపుతున్న మాజీ ఐఏఎస్ అధికారి ఆయన విజయవాడ పక్కన ఒక ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్ నుంచి అక్కడ రైతులు 20 ఏళ్లుగా కంప్లైంట్ చేస్తానే ఉన్నారు. లోకాయుక్తలో కేసు ఉంది, అప్పటి నుంచి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి లోకాయుక్తలో కేసు ఉన్నది. అది ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. పక్కనే నది పారుతుంది అక్కడ, మునేర్ అనే నది. వాళ్ళకి నీళ్లు చాలక 8 కిలోమీటర్ల పైప్ లైన్స్ వేసుకుని రైతుల బోర్వెల్స్ ని లీజుకు తీసుకుని నిరంతరం అక్కడి నుంచి నీళ్లు పంపు చేసుకుంటూ చేస్తుంటే అది పత్రికల్లో కథనాలుగా వచ్చినా కూడా ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ఆ లైన్లన్నీ గబగబా తీసేసేసి ఏమీ లేవని చెప్పి వాళ్ళు అలా చేయట్లేదని రాయించుకున్నారు. వాళ్ళు ఎవరికి కంప్లైంట్ చేసినా పట్టించుకునే వ్యవస్థలు లేవు. కాలుష్య నియంత్రణ మండలి ఒత్త పనికిమాలిన వ్యవస్థ. దానివల్ల దానికి నో బైటింగ్ టీత్, అది ఏం చేయలేదు. అది కంపెనీలను కాపాడటానికే ఉన్నది కానీ ప్రజలను కాపాడటానికి, పర్యావరణాన్ని కాపాడటానికి లేదు. అదే జరుగుతుంది అక్కడ. ఎప్పుడు చూసినా అసలు వాళ్ళకి ఎంత కాలుష్యం వస్తుందో తెలియకుండా నువ్వు పరిశ్రమల్ని ఎలా నియంత్రణ చేస్తావు? ఏమొస్తుందో సాహిత్యం తెలియాలి కదా వాటి గురించి. నిన్నగాక మొన్న జూన్ నెలలోనే వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ అనేది చాలా ప్రముఖమైన సంస్థ. ఆ సంస్థ అమెరికాలో ఉన్న ఇథనాల్ పరిశ్రమలన్నిటి గురించి అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది. దీనివల్ల అమెరికాకు వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు, మధ్యప్రాచ్య అమెరికా రైతులకు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ నిజమైన లాభం లేదు అని చెప్పి వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. అందులో మొత్తం ఎంత మేరకు కర్బన కాలుష్యం వస్తుంది, ఎంత మేరకు రసాయన కాలుష్యం వస్తుంది, అవన్నీ కూడా సమాచారం ఇచ్చారు. ఇన్ని ఉండగా అసలు ఏమీ జరగనట్టు, అందులో కాలుష్యం ఏమి లేనట్టు నేను ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలికి ఒక చైర్మన్కి ఒక ఉత్తరం రాశాం మేమందరం కలిపి. ఏం రాశామంటే, అక్కడ రాజమండ్రి పక్కన ఒక గ్రామంలో 4 గ్రామాల ప్రజలు రోడ్డెక్కారు. ఆంధ్రప్రదేశ్లో జనం మాట్లాడరు, మనందరికి తెలిసిందే కదా, అన్ని ఇప్పుడే వస్తున్నాయి నాకు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ 4 గ్రామాల ప్రజలు రోడ్డెక్కి మేము వాసన భరించలేకపోతున్నాము, శబ్దం భరించలేకపోతున్నామని దాదాపు 2 నెలల పాటు నిరసన చెప్పారు. చెప్పినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే కలెక్టర్ని పంపించి మేము ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాము, ఒక నిపుణుల కమిటీ వేస్తాము, ఒక 45 రోజులు టైం ఏముండని చెప్పి వాళ్ళు నమ్మించి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత 40 ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో నాకు తెలిసిన మా కొలీగ్సే ఉన్నారు. వాళ్ళు నన్ను అడిగారు దీని గురించి సమాచారం ఏంటంటే అంతా పంపించాను, మీరు ఏం చూడాలో అక్కడ ఏమేమి సమాచారం సేకరించాలో అని చెప్పాము. వాళ్ళు అన్నారు మేము రాసేటప్పుడు మీతో చర్చిస్తామన్నారు. తర్వాత ఇవ్వలేదు, అంతా గోప్యంగా ఉంచారు. కనీసం ఏం రాశారో కొంచెం వివరం చెప్పాయంటే మేము ఖచ్చితంగా కాలుష్యం వస్తుందనే చెప్పి రాశాము అన్నారు. ఆ రాసిన తర్వాత ఆ ఊళ్ళో 144 సెక్షన్ పెట్టారు. వాళ్ళు ఎవరు సమావేశాలు కానివ్వకుండా చేశారు, ఎవరు ఆ ఊరికి వెళ్ళి క్యాంపెయిన్ చేయకుండా చేశారు. మానవ హక్కుల వేదిక కార్యకర్తలు నేను ఆ ఊళ్ళో బాధపడుతున్నా కదా, కొంచెం మీరు దగ్గరే ఉన్నారు వెళ్ళి చూడండి, ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్ళండి అంటే అసలు ఎవరిని రానివ్వట్లేదు, ఊళ్ళోకే రానివ్వట్లేదు అని చెప్పి వెళ్ళలేకపోయారు చాలా కాలం చాలా అన్నట్టు. అట్లా చేసి చివరికి వాళ్ళ కార్పొరేట్ దీని కింద ఆ స్కూళ్ళల్లో ప్రోగ్రాములు పెట్టి క్రికెట్లు ఆడిచ్చి బ్యాట్లు ఇచ్చి అటువంటి ఇచ్చి వాళ్ళు మొత్తం జనాన్ని సైలెంట్ చేసేస్తారు. మాట్లాడి బయటకు వచ్చి మాట్లాడే దిక్కు లేకుండా అయిపోయింది అక్కడ. సో ఆమె అప్పుడు కలెక్టర్ ఏం చెప్పిందంటే బహిరంగంగా వచ్చినప్పుడు మేము వాళ్ళకి కొంత టైం ఇస్తాము, ఆ తర్వాత కాలుష్యం కనుక వస్తే మూయించేసేదే అని చెప్పింది ఆమె బహిరంగంగా. కానీ ఇప్పుడు మాట్లాడదు. ఆమె కూడా ఉత్తరం రాసాము మేము, ఏమమ్మా ఏది ఇది ఏమైంది, వాడు కాలుష్యం వస్తుంది కదా, రాదని నిరూపించండి. మీరు కాలుష్యం రాదని నిరూపిస్తారా? నిరూపించండి. లేకపోతే నిరూపించలేకపోతే మీరు ఇచ్చిన అనుమతి పత్రాన్ని సవరించండి అని రాశాం. దానికి సమాధానం లేదు, దీనికి సమాధానం లేదు. ఎందుకంటే మన ప్రభుత్వ వ్యవస్థలు ఏవి దేనికి జవాబుదారీగా ఉండే పరిస్థితి లేదు కనుక ఇలా ఉన్నది. సో ఇట్లా మెయిన్గా ఇప్పుడు మనం ఇది ఇథనాల్ పరిశ్రమ ఒక యాంగిల్ మహబూబ్ నగర్కి వచ్చేసరికి, అందుకు ఈ ప్రాంతానికి అటువంటి పరిశ్రమలే ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పెట్టుబడి ఇటువంటి ప్రాంతాలనే ఎతుక్కుని అక్కడికి చేరుతోంది? ఎందుకంటే అక్కడ ప్రాబబ్లీ వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళు ఎవరూ ప్రశ్నించలేరు, మనం ఏం చేసినా చెల్లిపోతుంది అనుకున్నారో, వెనకబడిన ప్రాంతం అనుకుని అక్కడ వనరులు దోపిడీ చేయడం సులువు అనుకున్నారేమో, లేకపోతే అక్కడ భూముల ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి కనుక తక్కువ ధరలకి భూములు వస్తాయనో మొత్తానికి అక్కడ ఇప్పుడు ఎన్ని అక్కడ మహబూబ్నగర్ జిల్లాలో 3 అనుకుంటా, మూడు ఇథనాల్ ప్లాంట్స్. నారాయణపేటలో చిత్తనూరు ఒకటి, పెద్దదనవాడ ఒకటి, కృష్ణా పక్కన ఒకటి, ఏదో హిందూ అదేదో పేరు ఉంది, హిందూపురమా ఏదో ఉంది ఊరు, హిందూపురం. మూడు ప్లాంట్స్ వస్తున్నాయి. అన్ని ఒక్క జిల్లా ఒక్క దగ్గరలోనే పక్క పక్కనే వస్తున్నాయి. సో ఈ కాకుండా అసలు మనకి ఎలాంటి అభివృద్ధి రావాలనే దాని దగ్గర కొద్దిగా ఇప్పుడు కొంచెం మీమాంస పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా మనం ఈ ఇప్పుడు అనుసరించి ఇది అభివృద్ధి అని ఏదనుకుంటున్నామో దీని గురించి పునరాలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఈ పారిశ్రామిక సమాజానికి ముగింపు సమయం వచ్చిందనేది ఇప్పుడు సైన్స్ చెబుతున్నది. భూమి మీద పర్యావరణ వ్యవస్థలన్నీ కుదేలవుతున్నాయి. అటువంటప్పుడు మనం కోరుకునేది పర్యావరణ హితంగానే ఉండాలి కదా. ఎలాంటి డెవలప్మెంట్ కావాలంటే నాకు కొంచెం అనిపించేది ఏంటంటే ఇప్పుడు ప్రజలకి కనీసమైన గౌరవప్రదమైన జీవితం ఇచ్చేటువంటి పరిస్థితులు అక్కడ కల్పించాలి. అది ఎలా వస్తాయి అనేది ప్రజలే కూర్చుని తమకేది అనుకూలమైందో వాళ్ళే నిర్ణయించుకోవాలి. పైనుంచి ఇంపోజ్ చేసే డెవలప్మెంట్ వద్దు. వాళ్ళు వాళ్ళున్న పరిస్థితుల్లో వాళ్ళ జీవన ప్రమాణం మెరుగుపరుచుకుని కనీసమైన జీవిత అవసరాలు ఎలా తీరుతాయి. ఎందుకంటే రేపు పొద్దున అవి కూడా తీరని పరిస్థితులు రాబోతున్నాయి. అందులో మొదటి బాధితులుగా కారణం కాని వీళ్లే ఉంటారు. ఎవరైతే ఈ విధ్వంసానికి బాధ్యులు కాదో వాళ్లే ప్రధాన బాధితులుగా ఉంటున్నారు ప్రపంచంలో. మొట్టమొదటిగా దెబ్బతినేది వాళ్లే. అందుకని అందులో నుంచి బయటపడటానికి కావలసినటువంటి ఏర్పాట్ల కోసం ముందు చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఈ రకం డెవలప్మెంట్లో ఆ జిల్లాల ముందున్న ఈ జిల్లాల ముందు మనం కూడా అలా ఉందామంటే అది ఈ సమయంలో సరైన ఆలోచన కాదేమో అని నాకు ఒక ఇది ఉన్నది. ఎందుకంటే చాలా కాలం కూడా లేదు. మొన్ననే 60 మంది శాస్త్రవేత్తలు ఒక రిపోర్ట్ పబ్లికేషన్ చేశారు, రీసెర్చ్ పబ్లికేషన్. అందులో ఏమన్నారంటే ప్యారిస్ ఒప్పందంలో జరిగినటువంటి 1.5 డిగ్రీల ఉష్ణోగ్రత అధిగమించడానికి ఇంకా 3 ఏళ్ల కాలం కూడా లేదు అన్నారు. శాశ్వతంగా అయిపోతుంది, దాటిపోతుంది అన్నారు. ఇక ఉష్ణోగ్రతలు అలా పెరిగిపోతుంటే వ్యవసాయం కూడా చేసేది ఎట్లాగో. మొట్టమొదటి బాధితులు వ్యవసాయదారులే. పంటల దిగుబడి తగ్గిపోతుంది. ఇప్పటికే భారతదేశంలో పంటల దిగుబడి దాదాపు 10% తగ్గిపోయింది. ఇంకా మనం సొంతంగా సృష్టించుకున్న బాధలు కూడా వేరు. నేను విన్నాను, బళ్ళారి ప్రాంతంలో రైతులు 8 బస్తాలు యూరియా వేస్తే గానీ పంట పండట్లేదంట. అంతంత ఎరువులు వేసుకుని వ్యవసాయం ఎలా లాభసాటిగా ఉంటుంది? సో ఇవన్నీ కలగలిసి ప్రజల మీద పడుతున్నాయి. ఎందుకంటే ఇందులో ఇమిడిపోయి బతకాలంటే మరి ఆ పద్ధతులు తప్పటం లేదు. కానీ దానిలో ఉన్న లొసుగులు దానికి ఉన్నాయి. వీటన్నిటి నుంచి బయటపడటానికి ఉమ్మడిగా ప్రజలు కూర్చుని ఆలోచించుకుని మనం ఎలా ఈ సమస్యలను అధిగమించాలి అని ఆలోచించాలి. కానీ బయట ఇంకొకళ్ళు ఆలోచించి వాళ్ళకి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఇక ముందు ఉండవు. ఎందుకంటే మొత్తంగా పరిస్థితులు మారిపోతున్నాయి. ఇవాళ ముందే వచ్చింది మాన్సూను, వర్షాలు వచ్చినాయి, కానీ ఇప్పుడు మళ్ళీ వానలు లేవు చాలా చోట్ల, పంటలు కానీ. ఎందుకు మొత్తంగా క్లైమేట్ అంతా మారిపోయింది, ఇంకా కూడా మారిపోతుంది. సో అందువల్ల ఇది ఈ మహబూబ్ నగర్ జిల్లాకి అన్యాయం జరిగిందనేది నిర్వివాదాంశం. నేను కూడా నాకు ముందు ఎంతగా తెలీదు, ఇప్పుడు కూర్చుని అసలు ఏం జరిగింది అని చెప్పి దానికి జరిగిన ఇంజస్టిసెస్ ఏంటి అని మనం కూర్చుని సేకరించి కొంత చూసామన్నమాట. చూసినప్పుడు అభివృద్ధి అనేది చేసేటప్పుడు కొందరికి వేరుగాను అది రాజకీయ బలం బట్టి భిన్నం భిన్నంగా ఉంటుందని ప్రొఫెసర్ గారు కూడా ఎక్కడైతే రాజకీయ బలం ఎక్కువ ఉన్నదో వాళ్ళు అక్కడ రాజకీయ నాయకులు పట్టించుకుని కొంత చేశారో అక్కడ వేరుగా ఉన్నది. ఎక్కడ రాజకీయ నాయకులు ఏం పట్టించుకోలేదో రాజకీయంగా ఉన్న అధికారంలో వీళ్ళకి భాగం లేదు, నిజమైన భాగం లేదు. ప్లస్ వాళ్ళకి ఈ ప్రజల పట్ల ధ్యాస లేదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వాళ్ళు చూసుకున్నారు కానీ ఈ ప్రజల పట్ల చూడనందువలనే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. కనుక మనం ఈ సమస్యకి ఇమ్మీడియట్ గా తేలే ఇది కాదు, ప్రజల ద్వారానే, ప్రజలు ఉద్యమించడం ద్వారానే దానికి సమాధానం దొరకాలి కనుక సెమినార్లో తేలేది కాదు ఇది. అది మొట్టమొదటి బేసిక్గా ఈ ఇథనాల్ ప్లాంట్లు మాత్రం ఇక ముందుకు వెళ్ళవని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే చిత్తనూరులో దాన్ని విస్తరించాలనుకుని ఒక ప్రతిపాదన పెట్టాడు. ఆ ప్రతిపాదన లోపభూయిష్టమైంది. దాని మీద మంత్రి గారికి రాశాము, కమిటీలకు రాశాము. అందులో కంపెనీ వాడి చేత వాళ్ళు తప్పు చేశారు కనుక మంత్రిత్వ శాఖ వాళ్ళు వేరే మార్గం లేక కంపెనీ వాడి చేతే అప్లికేషన్ పెట్టించుకున్నారు. మేము దీన్ని విరమించుకుంటున్నాము, వెనక్కి తీసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళ చేత ఉత్తరం తీసుకుని ఆ ప్రాజెక్ట్కి ఇచ్చిన అనుమతిని క్లోజ్ చేశారు. రసాయనాల పరిశ్రమకి విస్తరణ చేశారు. అది అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు ఆ భయం లేదు. ఇథనాల్ ప్రాజెక్టు ఎంతకాలం సాగుతుంది అనేదే కొంత ఆందోళన. Thank you అండి, నమస్కారం.